సార్, ఇప్పుడు పిల్లలు జనరల్గా పుట్టిన దగ్గర నుంచి పెరిగే వరకు కూడా ప్రతి పేరెంట్కి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏం పెట్టాలి, వాళ్ళని హెల్తీగా ఎలా పెంచాలి అని చెప్పి.
అవునమ్మా. అవునమ్మా. అవునండి.
ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో పొద్దునగా పొద్దున్న ఈజీగా అయిపోయే టిఫిన్ అంటే మ్యాగీ, ఇలాంటివి పెట్టేసేయడం, కార్న్ఫ్లెక్స్ పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు చాలామంది పేరెంట్స్.
హ్మ్. అవును.
కానీ అవి కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళకి తెలుసు.
అవును.
అసలు మీరు చెప్పండి, పిల్లలకి ఎలాంటి ఆహారం ఇవ్వాలి?
అంటే మనం గోరుముద్దలు అంటే మొట్టమొదటి అన్నప్రాసన అంటాం కదమ్మా.
ఎస్.
అన్నప్రాసన అయిన తర్వాత ఏం చేస్తారంటే, మనకి పూర్వం ఏం చేసేవారు, మంచి రైస్ చూసి పాత బియ్యం దాన్ని ఉడకబెట్టి పప్పు అన్నం మెత్తగా పిసికేవారమ్మ. అందులో ఎంత వెన్నపూస కానీ నెయ్యి కానీ ఎంత వేసేవారంటే, వాళ్ళకి సరిపడి తిన్న తర్వాత వీళ్ళ చేతులకు ఉన్న జిడ్డు అనేది, ఆ నెయ్యి అంటుకున్న నెయ్యి వాళ్ళ బాడీ అంతా పామేవారమ్మ. అంత నెయ్యే వాళ్ళకి చేతికి ఉండేది, వెన్నగాని పామి నలుగుబెట్టి అప్పుడు స్నానం చేయించేవారు. అంటే ఎంత మంచి ప్రోటీన్ వాళ్ళకి ఇచ్చేవారో మీరు ఆలోచించుకోండి.
పిల్లలకి అంత నెయ్యి పెట్టడం మంచిదా?
అంత నెయ్యి పెట్టేవారమ్మ.
మంచిదే అంటారా అసలు?
చాలా మంచిదమ్మా. అందులో బాడీకి రాసేటోడికి ఏమవుతుందంటే ఈ డ్రై అవడం అని, స్కిన్ ప్రాబ్లమ్స్ అని ఏవి రావమ్మా. అందులో అన్నం కలిసింది, పప్పు కలిసింది, కార్బోహైడ్రేట్ ఉంది వాళ్ళ చేతికి, ప్రోటీన్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, హైలీ ఆయిలీ ఇది ఉందన్నమాట, ఏది మాయిశ్చరైజర్ ఘీ. అది ఆ విధంగా ఇవ్వటం వల్ల పామేసరికి ఏమైందంటే వాళ్ళకి ఒళ్ళంతా మసాజ్ చేసి చేసేటోడికి చాలా ఆరోగ్యంగా ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా వాళ్ళు పెరిగేవారమ్మ.
ఓకే.
అదేవిధంగా ఇవాళ ఏయో ఓట్స్ అని, కెల్లాగ్స్ అని ఏయో చెప్తున్నారు కదా, వాళ్ళకి ఏయో చాకోస్ అని ఏయో కల్పిస్తూ ఉంటారు.
అవును అవును అవును.
కానీ పూర్వం మనకి అటుకులు పెట్టేవారమ్మ శుభ్రంగా. అటుకులు ఉంటాయి కదా, అటుకుల్ని బెల్లం పాలు వేసి నానబెట్టి ఆ స్కూల్ నుంచి వచ్చేటోడికి పెడితే ఓ బ్రహ్మాండంగా ఉండేవి, అమృతంలో ఉండేవి, అవి తినేవారు, పాయసంలో ఉంటుంది.
అవును, పాయసంలా ఉంటుంది కదా అది.
అది హైలీ విటమిన్ ఏ కానమ్మా, బి కానీ ఇటువంటివన్నీ కూడా. ఎందుకంటే అటుకులు కొట్టడం అంటే అవి ఒక మాదిరి పచ్చి వడ్లనే కొట్టేవారమ్మ. కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ లేయర్ కూడా దానికి ఉండిపోయేది, గ్రీన్గా ఉండేవి అటుకులు, లైట్ గ్రీన్ కలర్లో. అప్పుడు చాలా అద్భుతమైన బాడీకి కావాల్సినవి అన్నీ కూడా ఆ అటుకుల్లో ఉండేవమ్మ, తెల్లగా ఉంటాయమ్మా.
ఇప్పుడు అటుకులు ఏమో తెల్లగా ఉంటాయి కదా.
అంటే ఏదైతే వడ్లు పూర్తిగా ఎండబెట్టామో అవి మళ్ళీ నానబెట్టి అటుకులు చేస్తున్నారు, అలా కాదు. అప్పుడు వరి కోసుకుని వచ్చి లైట్ గ్రీన్గా ఉండగా పాలు అనేవారు, గిల్లితే పాలు కారుతుందమ్మా వడ్ల కంకి నుంచి. అది ఎప్పుడైతే పాలు కారటం మానేసిందో, ఆ ధాన్యం గింజను గిల్లినప్పుడు పాలు కారటం మానేసిందో, అవి కోసుకుని వచ్చి ఫ్రెష్గానే మా మంచి కుండలో వేపించి దాన్ని కొడితే అటుకులు ఊరంతా వాసన వచ్చేది. ఎవరింట్లో అయినా అటుకులు కొడతా ఉంటే వాసన వస్తుందని వెళ్ళి అటుకులు పెట్టమని తినేవాళ్ళం, అంత టేస్ట్గా ఉండేవి. ఇప్పుడు అలా ఉంటలా. అదేవిధంగా సున్నుండలమ్మ, మినప గుళ్ళు ఉంటాయి కదా, ఇది మీ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి మంచి ఫార్ములా చెప్తున్నానమ్మా.
ఎస్.
ఆ మినపగుళ్ళు తీసుకుని మీరు షాప్ నుంచి తెచ్చుకుని దాన్ని తడిగుడ్డతోటి శుభ్రంగా తుడిచేసుకుంటే ఒకసారి, అంటే నిల్వ ఉండడం కోసం కొన్ని కెమికల్స్ వాడతారు కదమ్మా, అవన్నీ పోతాయి. అప్పుడు తడి పొడిగా మంచి నెయ్యి వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేదాకా మూకుట్లో వేపించాలమ్మా. వేపించిన తర్వాత దాన్ని మెత్తటి పౌడర్ చేసుకుని ఆ పౌడర్ ఎంత ఉందో అంత పటిక బెల్లం పౌడర్ కలుపుకోండి. పిల్లలు ఏ విధమైన ఫ్లేవర్ కావాలో ఆ ఫ్లేవర్ కొద్దిగా కలుపుకోండి అమ్మా. అందులో రోజు ఒక స్పూన్ ఉదయం, ఒక స్పూన్ ఈవినింగ్ మీరు పాలలో కలిపేవండి. ఎగ్స్ అక్కర్లేదు, ఎన్వి అక్కర్లేదు, ఏమి అక్కర్లేదమ్మా. బ్రహ్మాండంగా మంచి నవనవలాడుతా పెరుగుతారు పిల్లలు, మంచి ఒళ్ళు వస్తుంది, కావాల్సినంత బాడీ తయారవుతుంది, చాలా ఆరోగ్యంగా ఉంటారమ్మా. ఇప్పుడున్న మోడర్న్ హెల్త్ డ్రింక్స్ అన్నట్లుకన్నా అది అద్భుతంగా పనిచేస్తుంది.
మినపగుళ్ళు అంటే పొట్టువా లేకపోతే పొట్టు లేని తెల్లవి
పొట్టు లేనియమ్మా, తెల్లయే తెల్లయే. అవి కూడా హైబ్రిడ్ కాకుండా నాటి దొరికితే ఇంకా చెప్పక్కర్లేదమ్మా. ఈ అటువంటి అంటే అప్పట్లో ఆ సున్ని కూడా ఇలా ముట్టుకుంటే మెత్తగా ఉండేది. అంటే అంత నెయ్యి పౌడర్ చేసుకుని ఉంచుకునేవారమ్మా. పొయ్యి మీద వేడి వేడి నెయ్యి కాసి అందులో పోసి ఉండ చుట్టి ఇస్తూ ఉంటే ఆ ఉండ తింటే ఇంకా ఒక అమృతం, ఒక అద్భుతం, ఉండేదమ్మా.
స్మెల్ కూడా అద్భుతంగా ఉంటుంది
అదేవిధంగా ఎప్పుడైతే ఈ సున్ని పెట్టారో ఇది కాకుండా మీరు నువ్వులమ్మ, తెల్ల నువ్వులు తీసుకుని మంచి బెల్లం, తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ కావాలి చూసామా, ఫిఫ్టీ ఫిఫ్టీ దాన్ని లైట్గా ఫ్రై చేసి నువ్వుల్ని వేడి చేసి వేసి కుమ్మమ్మ. రో వారానికి కనీసం ఒక ఐదు రోజులు నాలుగు రోజులు ఒక ఈ సైజు ఉండ పెట్టండి అమ్మ. వాళ్ళకి ఎన్ని కావాలో అన్నీ అందుతాయమ్మా. దాంట్లో బాడీకి కావాల్సినవి అన్నీ ఉంటాయి నువ్వుల్లో బెల్లం నువ్వులు హైయెస్ట్ ఐరన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
నువ్వులు, కానీ ఇది ఇది పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు,
కాల్షియం ఉంటుంది. అందరూ తినొచ్చమ్మా. ప్లస్ కాన్స్టిపేషన్ మెయిన్లీ పిల్లల్లోని పెద్దోళ్ళలోని కూడా కాన్స్టిపేషన్ కూడా తగ్గిస్తుందమ్మా అది తినటం వల్ల.
నువ్వులుండ
నువ్వులుండ పూర్వం రెజ్లింగ్ చేసేవాళ్ళు, కుస్తీ పట్టేవాళ్ళు అందరూ అంతంత తినేవారమ్మా, ఇంతంత లడ్లు తిని కుస్తీ పట్టేవారు. అంటే
సార్ నువ్వుల వల్ల వెయిట్ పెరుగుతారా?
వెయిట్ పెరగరండి, తగ్గుతారు ఇంకా. వేడమ్మా నువ్వులు, ఐరన్ హైయెస్ట్ ఉంటుంది అందులో, బెల్లంలోనే ఉంది హైయెస్ట్. బెల్లం కలపడం వల్ల ఏముందంటే పిల్లల్లో కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా తగ్గిపోతుందమ్మా అది. బెల్లంలో కాల్షియం ఉంటుంది. అదేవిధంగా మీరు వారానికి ఒకటి రెండు సార్లు ములగా కూర కూడా వండి పెట్టారనుకోండి పప్పులో వేసి కానీ పిల్లలకి, కాల్షియం డెఫిషియన్సీ అనేది ఎప్పుడూ రాదమ్మా. ఈ విధమైన ఆహారాన్ని కనుక మీరు పిల్లలకి పెట్టారనుకోండి చాలా ఆరోగ్యంగా పెరుగుతారు వాళ్ళు. అదేవిధంగా ఫోన్ ఇవ్వకుండా అన్నం తినిపించడం అనేది అలవాటు చేయాలమ్మా. ఎందుకు అంటే వాళ్ళు ఆ ఫోన్ వంక చూస్తా తల్లి ప్రేమతోటో పెట్టేస్తుంది, ఎంత తింటున్నారో వాళ్ళకే తెలియట్లా.
ఆల్మోస్ట్ ఏలు పెడితే అందులో తినేస్తున్నారు వాళ్ళు. అప్పుడు వద్దంటారు, అప్పుడు స్పృహలోకి వచ్చి అక్కర్లేని ఆహారం పెట్టడం ఎలా ఉంది, పిల్లల్లో ఒబిసిటీ వచ్చేస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
అదేవిధంగా ఏమవుతుందంటే ఇక్కడ మనం తినే ఆహారం యొక్క స్మెల్ మన ముక్కుకు తెలవాలమ్మా, మనం తినే ఆహారం యొక్క టేస్ట్ మన టేస్ట్ బడ్స్కి తెలవాలమ్మా నాలుగుకి.
హ్మ్. హ్మ్.
అప్పుడే అది బాడీకి అబ్జర్వ్ అవుతుంది.
హ్మ్.
అసలు మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఆ పిల్లడికి అది పప్పన్నం పెట్టిందా, కూరన్నం పెట్టిందా, పెరుగన్నం పెట్టిందో కూడా పిల్లడికి తెలియకుండా తింటున్నాడు.
హ్మ్.
అప్పుడు బాడీ ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందమ్మా? సైకలాజికల్గా ఆడికి బ్రెయిన్కి ఆ సిగ్నల్ అనేది వెళ్ళట్లేదు, నువ్వేం తింటున్నావు అనేది చెప్పట్లా.
హ్మ్.
నాలిక బ్రెయిన్కి చెప్పాలి, బ్రెయిన్ బాడీని ఆర్డర్ చేస్తుంది. అప్పుడు ఆ కనెక్షన్ లేదు కదమ్మా ఇప్పుడు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ తెలవదు ఎవరికి.
సో, మనం తినే ఆహారం బ్రెయిన్‌కి, నాలుకకి ఆహ్, అంతా కూడా తెలియాలి.
ఆ స్మెల్ కూడా తెలియాలమ్మా, ముక్కు నుంచే కదా బ్రెయిన్కి వెళ్ళేది, నాలుగు నుంచే బ్రెయిన్కి వెళ్తుంది.
ముక్కుకి. ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
అప్పుడు బ్రెయిన్కి వెళ్ళడం వల్ల దాన్ని ఫీల్ అవడం వల్ల మీ బాడీకి అబ్జర్వ్ అవుతుంది. అది అసలు ఫీల్ అవ్వట్లేదు కదా.
ఓకే.
మనం భోజనం చేసాక ఏం చేస్తున్నాం, సబ్బుతోటి చేయి కడుగుతున్నాము.
హ్మ్.
అంతకంటే ప్రమాదం అయింది ఇంకోటి లేదు.
అవును సార్. చా ఇప్పుడు నేను కూడా తిన్నాక డెటాల్‌తో హ్యాండ్ వాష్ చేసుకుంటాను.
ఎట్టి పరిస్థితుల్లో కడుక్కోవద్దమ్మా, కడుక్కోవద్దు అలాగా, అది చాలా చెడు అనమాట.
ఓకే. హ్మ్.
అది ఈ మనకి అరిచేతిలో ఏ అయితే మీరు కలుపుకొని తిన్నారో, కలుపుకొని తిన్నప్పుడు కూడా ఈ బాడీకి టచ్ అనేది వస్తుందమ్మా. ఆహారం అనేది స్పూన్ తోటి తింటారు చాలామంది, అది ఆర్టిఫిషియల్, అలా తినకూడదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహారం అనేది పూర్తిగా మన చేతులతోటి వేళ్లతోటి తిన్నప్పుడే అది కూడా అబ్జర్వ్ అయ్యి ఆ టేస్ట్ బడ్స్ చేతుల్లో ఉన్నాయి కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మీరు ఏదో పని మీద లేకపోతే తిన్నారు, పడుకున్నారు, ఆ చెయ్యి అక్కడ పెట్టుకున్నారు, ఆ స్మెల్ తగులుతూ ఉంటుంది మధ్య మధ్యన మీకు.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ బ్రెయిన్కి సిగ్నల్స్ వెళ్తూ ఉంటాయి. అదే మీకు సెంటు వాసన తగిలింది అనుకోండి, ఏమవుతుందమ్మా, ఆ కనెక్షన్ తెగిపోయింది కదా.
హ్మ్. అవును.
ఈ చాలా అద్భుతమైన సైన్స్ అమ్మా అదంతా.
నాకు అది కొత్తగా ఉంది సార్ వింటుంటే.
అదే
అందుకే క్వెషన్ ఏమి అడగట్లేదు ఇక్కడ నేను.
అదే అదే
ఎందుకంటే నేను కూడా నాకున్న అలవాటేంటంటే తినే ముందు, తిన్న తర్వాత హ్మ్.
మీరే కాదమ్మా, అందరూ కూడా ఏదో అనుకుంటారు, అనుకుని వెళ్ళి కడుక్కుంటారు.
అవును.
కానీ నేను ఎప్పుడు అలా కనుక్కో కడుక్కున్నాను. ఎన్వి తిన్నా సరే ఎంతసేపు వాసన వచ్చినా అలాగే వదిలేస్తాను.
ఓకే.
ఆ కనెక్షన్ ఉండాలమ్మా బాడీకి, బ్రెయిన్కి, ఆ తిన్న ఆహారానికి. మన స్మెల్ కంటితోటి చూడాలి, ఆ కన్ను దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ రంగుని కానీ, ఆ అన్నం యొక్క కలర్ని కానీ, ఆ కూర యొక్క రంగు కానీ, పచ్చడి రంగు కానీ, మీకు ఇష్టమైన ఫుడ్ కలర్ కానీ, అది చూడగానే ఫస్ట్ కళ్ళు, అక్కడి నుంచి మీకు బాడీకి సిగ్నల్స్ ఇస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇమీడియట్గా మీకు టేస్ట్ బడ్స్ స్టార్ట్ అవుతాయి. అర్థమైందమ్మా? అప్పుడు సెలైవా వస్తుంది మీ నో మౌత్లో.
అవును.
ఆ సెలైవా వల్లే కదా మీకు అనేక రకాల గుడ్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి అరగటం అనేది, మీ స్టమక్ని బాగు చేయడం, ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ ఉంటున్నాయమ్మా ఇప్పుడు?
హ్మ్. అవును. హ్మ్.
ఆ పిల్లలకి అవన్నీ తెలుస్తున్నాయా? ఏమీ తెలియదు. ఆడు ఫోన్ చూడటం తప్ప.
హ్మ్.
అమ్మ ముద్ద పెడతా ఉంటుంది, మింగేస్తూ ఉంటాడు అంతే. నవలనన్నా నవలడాడు.
హ్మ్. <chuckles> అవును సార్. పిల్లల్లో ఆ ఫోనిస్తే చాలా మంది పేరెంట్స్‌కున్న అలవాటది.
అది
పిల్లలు ఎక్కువ తినేస్తారు అని చెప్పి ఫోనివ్వడం జరుగుతుంది.
అవునండి.
హ్మ్.
ఈ విధంగా వల్ల ఈ ఈ రకమైన ఆహార నియమాలన్నీ పాటిస్తా పిల్లలకు కావాల్సినట్టుగా జాగ్రత్తగా ఫోన్ ఇవ్వకుండా వాళ్ళని తయారు చేసుకుని చేసుకుంటే అమ్మ పిల్లల గ్రోత్, మానసికమైన గ్రోత్ కానీ, శారీరక గ్రోత్ కానీ, ఈ బోన్ డెవలప్మెంట్ కానీ అన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఉంటారమ్మా పిల్లలు.
ఓకే.
అది.
Thank you sir.
నమస్కారం.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.